హాయ్ అండి, ఇప్పుడు మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. నిన్నే ఊరు నుండి వచ్చారు కదా, మామయ్య కలుసుకుని వెళ్ళిపోదాం అనేసి వచ్చాము. ఎంత మారిపోయింది ఇల్లు, చాలా నెలల తర్వాత వచ్చాను ఇంటికి, ఎంత మారిపోయింది అని చెప్పాను. భారతి అయితే సరే వీడియో తీస్తాను అక్క చూపించుకుంది. ఇదిగోండి చూపిస్తున్నాను. మామయ్యది అయితే త్రిబుల్ స్టోర్ అండి. ఇదిగోండి రాత్రి అయిపోయింది కదా, బాగా కనిపించట్లేదు. నాకైతే చాలా నచ్చేసింది. నేను వన్ ఫ్లోర్ కట్టేటప్పుడే చూసాను, అదంతా మరి చూడలేదు అప్పటి నుండి, అందుకోసం ఇప్పుడు వచ్చి చూసాను, సరదా అయిపోయాను. సరేలనేసి అలాగా చూసుకుని వెళ్ళిపోతున్నాను. మా అయ్య అత్తమ్మ ఊర్లో ఉంటారు కదా, అప్పుడు వరకు అయితే ఇగోండి కోడలు కొడుకు మొత్తం మొక్కలన్నీ నాటికే అన్నారు, చక్కగా పచ్చ పచ్చ కనిపిస్తున్నాయి అని అంటుంటే, అక్క తీసుకో అక్క, నీకు ఎంత ఏదైతే తీస్తావో తీసుకో అక్క వీడియో అంటే, సరే నువ్వు తీయు నేను చూపిస్తానని చెప్పాను. అలా వస్తుంటే వాళ్ళు మనోడు ఆడుకుంటున్నాడు, రమ్మంటే రావట్లేదు పడిపోగలడేమో అనేసి నేను తీసుకెళ్ళిపోతున్నాను. వాళ్ళ మమ్మీ కదా వీడియో చేస్తుంది, వీడియో తీస్తుంది, అందుకోసమే బాబుకి అయితే నేను లోపలికి తీసుకెళ్ళిపోతున్నాను. లోపల మా మా ఆయన మా అయ్య అక్క అంతమంది మాట్లాడుకుంటున్నారు. లోపలికి వెళ్ళేటప్పుడు అదిగోండి మా రాజా అయితే దాక్కుంటున్నాడు, చూపించొద్దు మొక్కు అనేసి, హే చూపించు అంటున్నాను, మా మరిదవుతారు. ఇదిగోండి అలాగ లోపలికి వెళ్ళిపోతున్నాము. అది చూడండి ఎంత బాగా మంచిగా మంచి జిమ్మర్ పెట్టున్నారు, చాలా బాగుంది, సూపర్గా ఉన్నది అనేసి అంటున్నాను. మేము కూడా ఇల్లు కట్టుకుంటే ఇలాంటివన్నీ పెట్టుకుంటామని చెప్తున్నాను వాళ్ళతో. మా ఆయన అంతమంది నవ్వుకుంటున్నారు, అత్తమ్మ మా అయ్య మా ఆయన అందరు నవ్వుతున్నారు. నేను ఏ ఇంటికి వెళ్ళినా కూడా కిచెన్ నెక్స్ట్ పూజ రూమ్ చూస్తాను. ఇదిగోండి నేను వస్తానని తెలియదు కదా అనుకోకుండా వీడియో తీసామండి. ఎప్పుడుండో అనిపించి అసలు అనుకోలేదు ఈ వీడియో తీస్తాను అనుకోలేదు, ఎప్పుడుండో వస్తూ అనుకో వస్తున్నాను వెళ్తున్నాను తీస్తే బాగుంది అనుకుంటాను కానీ తీయలేదు. ఈరోజు అనుకోకుండా తీసేసాము. ఇదిగోండి డైనింగ్ హాల్ కూడా అక్కడే పెట్టున్నారు. అలాగే పూజ రూమ్ మీకు చూపిస్తాను రండి అని పిలుస్తున్నాను కదా, ఏదో పూజ రూమ్ చూపిస్తాను అనేసి లోపలికి వెళ్ళాను. లైట్లన్నీ బంద్ చేస్తున్నారు కదా, అందరు బయటే ఉన్నారు కదా హాల్లో, అన్ని లైట్లు బంద్ చేస్తున్నారు. ఇదిగోండి పూజ రూమ్ చూపిస్తున్నాను. పూజ రూమ్ ఎంత బాగా మంచిగా పేర్చుకే అన్నారు కదా, పూజ రూమ్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, చాలా నాకు నచ్చింది. ఎక్కడికి వెళ్ళినా కిచెన్ పూజ రూమ్ చూసి అయితే మురిసిపోతాను మంచిగా ఉంటే. ఇదిగోండి ఏడుకొండ స్వామి. ఈ సైడ్ వస్తే ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్తాము. అదే మా మరిది మా మరిది వాళ్ళ ఆవిడున్న బెడ్రూము. అవండి ఉయ్యాలు మా బాబుది క్యూట్ రాజాది. ఇదిగోండి మేము వస్తామని తెలియదు కదా, అందుకోసమే ఎక్కడొకటి ఉన్నాయి, లేదంటే కొంచెం క్లీన్గా పెట్టుంటారు. అచానక్ తీసుకున్న వీడియో అయితే అలాగే ఉంటుంది కదా, అందరింట్లో మ్యాక్సిమం అలాగే ఉంటుంది అనుకోండి.
అగో అండి, ఇప్పుడు నేను చూపించాను కదా, ఇతనే మా రాజా చిన్న మరిది మరిది వాళ్ళ మిస్సెస్ బాగున్నారు కదా. ఇప్పుడైతే సరే బయటకు అలా వెళ్తుంటే మా మాయ వాళ్ళ రూమ్ కూడా పక్కన ఉంది కదా, చూపిస్తాననేసి బయటకు వచ్చానండి పక్కకి, పక్క రూమ్కి. ఇదిగో అండి పక్క రూమ్ కూడా లైట్ బాగుంది కదా, లైట్ వేసి చూ చూస్తున్నాము. మా భారతి చెప్తుంది, ఇగో అండి వేస్ట్ అన్నీ అందులో పెట్టేసి ఉన్నాము, స్టోర్ రూమ్ అయిపోయిందని చెప్తున్నారు. మా అత్తమ్మ అయితే హాల్లో ఉంటారు కాబట్టి అందుకే ఇక్కడ అన్ని పెట్టేసి ఉంటారు. మొత్తం ఇదిగోండి, మొత్తం ఆ సైడ్ ఆ సైడ్ కిచెన్, ఈ సైడ్ బెడ్రూమ్ అని చెప్తున్నాను. ఈ వెనక్కి కూడా బాల్కనీ ఉంది, మరి ఆ వెనక్కి వెళ్ళలేదు, చీకటి అయిపోయింది, మరి రేపు చూపిస్తాంలే అనేసి చూపించలేదు. అదే మీకు బాయ్ చెప్తున్నాను. వెళ్తూ వెళ్తూ నాకు లైట్ అయితే కనిపించింది, మంచి వెరైటీ ఉంది లైట్ అని చెప్తున్నాను. చూడండి, ఇది కూడా కొంచెం బాగుంది కదా, అదే చూపిస్తున్నాను. ఎంత బాగుందో అనేసి జోకులు వేసేసి నవ్వుకుంటున్నాము. ఎంతేనండి, ఇంకేం లేదు. ఏదైనా తప్పు చెప్పుంటే క్షమించండి అనేసి నమస్కారం పెడుతున్నాను. కొంచెం మిస్టేక్.